ఎడారిలో సెలయేర్లు, మే 2వ తారీఖు. యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు. ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. కీర్తనలు 103వ అధ్యాయము 19వ వచనం. వసంతకాలం అప్పుడే ప్రవేశించింది. ఒక రోజున ఎక్కడికో వెళ్ళాలని బయలుదేరాను. హఠాత్తుగా తూర్పు గాలి కొట్టింది. మహావేగంతో నిర్దాక్షిణ్యంగా భయం గొలుపుతూ తన వెంట దుమ్మును రేపుకుంటూ బయలుదేరింది. అప్పుడే ఇంటికి తాళం వేశాను. చిరాకుగా మనసులో అనుకున్నాను, అబ్బా ఈ గాలి తగ్గిపోతే ఎంత బాగుండు అందామనుకుంటూ హఠాత్తుగా ఆగిపోయాను. ఆ వాక్యం పూర్తి చేయలేదు. నేను ప్రయాణమై వెళ్తుండగా ఈ సంఘటన నాకు ఉపమానంలా అనిపించింది. ఒక దేవదూత నా ఎదుట నిలిచి ఒక తాళం చెవి ఇచ్చి అన్నాడు, నా యజమానిని నీకు తన ఆశీస్సులు చెప్పమన్నాడు. ఇది నీకిమ్మని నన్ను పంపాడు. ఏమిటది? గాలి తాళం చెవి. ఆ దూత అదృశ్యమయ్యాడు. చాలా సంతోషం వేసింది. త్వర త్వరగా ఎత్తైన ప్రదేశాలకు, గాలి పుట్టే ప్రదేశాలకు వెళ్ళి ఆ కొండ గుహల మధ్య నిలబడ్డాను. ఆ తూర్పు గాలిని ఏమాత్రము ముందు అరికట్టాలి, గాలిని మాత్రం ముందు అరికట్టాలి, అది ఇక నన్ను బాధ పెట్టదు అనుకుని ఆ గాలిని పిలిచి దాన్ని నా తాళం చెవిలో బంధించాను. శూన్య ప్రదేశంలో ప్రతిధ్వనించే నిశ్శబ్దం వినిపించింది. ఆ గాలి స్తంభించగానే ఇంతటితో తూర్పు గాలి పీడ వదిలింది అనుకున్నాను. దాని స్థానంలో మరి దేన్ని తీసుకురావాలి అని ఆలోచించాను. దక్షిణ వాయువు చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది. చిన్న చిన్న గొర్రె పిల్లలు, ప్రతి చోట కళ్ళు తెరుస్తున్న పిల్లజీవులు, రహదారులు ప్రక్కన కళ్ళు తెరుస్తున్న పూల మొగ్గలు సంతోషిస్తాయి. సందేహించకుండా దక్షిణ వాయువు తలుపులోనికి తాళం పోనిచ్చాను. నా చెయ్యి మండడం మొదలుపెట్టింది. నేను చేస్తున్నదేమిటి? బాధలో అరిచాను. ఈ పని వల్ల ఎలాంటి అరిష్టాలు సంభవిస్తాయో ఎవరికి తెలుసు? పొలాలకు ఏ గాలి కావాలో నాకేం తెలుసు? నేను చెయ్యబోయే తెలివి తక్కువ పని వల్ల ఎన్ని నష్టాలున్నాయో కదా.
ఎటో తోచక సిగ్గుపడిపోయి దేవుడు మళ్ళీ తన దూతను పంపి ఈ తాళం చెవి నా నుండి తీసేసుకోవాలని ప్రార్థించాను. నేను మాత్రం ఆ తాళం చెవిని ఇక ఎప్పుడు కావాలని కోరుకోను అని నిశ్చయించుకున్నాను. చూస్తూ ఉండగానే దేవుడే నా ఎదుట ప్రత్యక్షమయ్యాడు. తన చేయి చాపి తాళం చెవిని తీసేసుకున్నాడు. ఆయన చేతిలో దాన్ని ఉంచుతూ చూశాను. అది ఆయన చేతిలోని గాయపు మచ్చ మీద ఆనింది. ఆయన చేసిన కార్యాలలో దేని మీదనైనను విసుక్కున్నందుకు బాధపడ్డాను. అలాంటి ప్రతి పనిలోనూ నా పట్ల ఆయనకు ఉన్న ప్రేమ ముద్రితమై ఉంది. ఆయన ఆ తాళం చెవిని తన నడుముకి కట్టుకున్నాడు. ప్రభు, అయితే ఈ తాళం చెవి నీ చేతిలో ఉంటుందా ఎప్పుడూను? ప్రభుని అడిగాను. అవునయ్యా, దయతో జవాబిచ్చాడు ఆయన. నేను తేరిపార చూస్తే నా జీవితానికి సంబంధించిన తాళం చెవులన్నీ ఆయన నడుములకే వేలాడుతున్నాయి. నా ముఖంలోని ఆశ్చర్యాన్ని చూసి ఆయన అన్నాడు, కుమారా, అన్నీ నా అదుపులో ఉన్నాయని నీకు తెలియదా? అన్నీ నా ప్రభు భయభక్తులతో పలికాడు. అయితే దేన్ని గురించి కూడా విసుక్కోవడం నాకు క్షేమం కాదు. నీవే అన్నిటినీ నిర్ణయిస్తున్నావు కదా. ఆయన ప్రేమతో నా మీద తన చెయ్యి వేశాడు. కుమారా, ప్రతి దానిలోనూ నీకు క్షేమకరమైనది ఏమిటంటే నన్ను ప్రేమించడం, స్తుతించడం, నాపై నమ్మకం ఉంచటం. Thank you. Please like, share and subscribe. God.